పాపము పరిపక్వమై, పాపం ఎక్కువై, ఎక్కువ ఎక్కువై మరణం కంటుంది పాపం. ఎవరు ఎవరిని కన్నదో దేవుని వాక్యంలో నుండి చూసుకుందాం. చదవండి. మొదటి సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము, సారమ్మ, మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం చదవండి. ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై, సౌండ్ తక్కువ పెట్టు, సౌండ్. ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. చాలమ్మా. ఇక్కడ ఏలి కుమారులు ఎవరు? ఈ ఏలి ఎవరు చెప్పండి? ఎవరమ్మా ఏలి? ఏలి ఎవరు? ఒక యాజకుడు ఏలి. ఈ ఏలి కుమారులు ఏమి చేశారు? ఏలి కుమారులు యెహోవాను ఎరిగిన వారై మిక్కిలి దుర్మార్గులైరి. వీరు ఎలాంటి దుర్మార్గులు? ఒక యాజకుడు కదా ఏలి, ఒక దైవ సేవకుడు కదా ఏలి. అలాంటి ఏలి గర్భములో దుర్మార్గులు పుట్టారు. వాళ్ళు ఎలాంటి దుర్మార్గులని చెప్తున్నారు చూడండి. 22వ కీర్తన 22వ వచనం చదవండి అమ్మ ఎవరన్నా. 22. వారు ఎలాంటి దుర్మార్గులో ఏలీ కుమారులు చెప్తున్నారు ఇక్కడ. ఏలీ బహు వృద్ధుడాయెను, ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటకును మాట చెవిని పడగా వారిని పిలిచి ఇట్లనెను. ఏలీ అంటాడు, ఓ నా కుమారులారా, నాకు ఒక వార్త వినబడింది. అది ఏమని వార్త అంటే, ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గర వచ్చిన స్త్రీలతో మీరు వ్యభిచారం చేస్తున్నారు బిడ్డా. అది నా చెవికి వినబడినది. ఎవరంటున్నారు? ఏలీ అంటున్నారు తన కుమారుని పిలిచి, నా కుమారులారా, నాకు ఒక వార్త వినపడింది మీ గురించి. అది ఏమి వార్త అంటే, దేవుని మందిరానికి వస్తున్న స్త్రీలతో మీరు వ్యభిచారం చేస్తున్నారు.
కాబట్టి మీ జీవితాన్ని మార్చుకోండి అని ఏలీ తన కుమారులకు బోధ చేస్తున్నాడు. ఇక్కడ చదవండి, ఏం బోధ చేస్తున్నాడు? ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడును బిడ్డ. బిడ్డా, నేను యాజకుడు కదా, నేను దేవుని నుండి పంపిన వ్యక్తిని కదా నేను, నా కడుపులో మీరు పుట్టారయ్యా. కానీ జనులు ముందర మీ జీవితాలు బాగులేవు, చెడ్డ కార్యాలు మీరు చేస్తున్నారు. నాకు వినబడినది, ఇలాంటి కార్యములు మీరెందుకు చేస్తున్నారు?
Trippy headlights.
And 50 megapixel.
ఏలీ తన కుమారుని పిలుస్తున్నాడు. నా కుమారులారా, ఇలాంటి అసహ్యమైన కార్యక్రమం చేస్తున్నారు, మీరు ఎందుకు చేస్తున్నారయ్యా? నా కుమారులారా, మీరు వ్యభిచారం చేస్తున్నారయ్యా, అది వ్యభిచారం చేయకూడదు కదా అని ఏలీ తన కుమారులను హెచ్చరిస్తున్నాడు. ఇక్కడ మళ్ళా చదవనమ్మ, ఏమంటున్నాడు? నా కుమారులారా, ఇలాగు చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు, మంచిది కాదు నాయనా, ఇది మంచిది కాదు. ఇది దేవుని మందిరానికి వచ్చిన స్త్రీలతో మీరు ఎందుకు చేస్తున్నారు వ్యభిచారం? తప్పు, ఇది మంచిది కాదు అని తన తండ్రి తన కుమారులను హెచ్చరిస్తున్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, మన జీవితంలోన, మన కుటుంబంలోన, మన క్రైస్తవ జీవితంలోన తన తండ్రి తన కుమారుడు ఇలాగ చెబుతున్నాడా? నా కుమారుడా, నువ్వు దేవుని వాక్యం బతుకు. ఎన్నో బయట విషయాలు చెబుతున్నాడు, కానీ తన కుమారునికి దేవుని వాక్యాన్ని బోధించలేకపోతున్నాడు తండ్రి తన కుమారునికి నేటి కాలంలో. ఏలంటున్నాడు, నాయనా ఇది తప్పు, నాయనా ఇది తప్పు. అప్పుడు ఏలంటాడు, చాలా అద్భుతమైన మాట చదవండి, 25వ వచనం చదవండి అమ్మా. నరునికి నరుడు తప్పు చేసిన ఎడల దేవుడు విమర్శన చేయును, కానీ ఎవరైనా యెహోవా విషయములో పాపము చేసిన ఎడల వాని కొరకు ఎవడు విజ్ఞాపన చేయును? చాలు. నా కుమారుడా, నీవు ఒక మనిషిని నువ్వు తప్పు చేస్తే ఆ మనిషి తరపున మరొక మనిషి దేవుని విజ్ఞాపన చేస్తాడు కదా.
నేనున్నాను అనుకో, నేను తప్పు చేశాను, పాపం చేశాను, నా గురించి నా తండ్రి కానీ నా సేవకుడు కానీ దేవుడికి మొరపెడతాడు. ఆ మొర విని నా పాపాన్ని క్షమిస్తాడు కదా. కానీ దేవుని విషయంలో పాపం చేస్తే ఆ దేవుడికి ఎవరు మొరపెడతారు? ఒక మనిషి విషయంలో తప్పు చేస్తే ఆ తప్పుని దేవుడు క్షమిస్తాడు. కానీ దేవుని విషయంలో తప్పు చేస్తే దేవుడు క్షమించడు. మీరు ఎలాంటి కార్యం చేస్తున్నారు? దేవుని మందిరానికి వస్తున్న స్త్రీలతో వ్యభిచారం చేస్తున్నారయ్యా, దేవునిలో మీరు తప్పు చేస్తున్నారయ్యా, మీకు జాగ్రత్త అని దేవుడు సౌలు ఏలీ ద్వారా తన కుమారుని హెచ్చరిస్తున్నాడు. కానీ ఆ శాపం ఎలా వచ్చింది తెలుసా? ఆ శాపం మనకందరికీ తెలుసా లేదంటే చెప్పండి. ఎలాంటి శాపం వచ్చింది ఏలీ కుమారులకి? చదవండి, 31 వచనం చదవండి అమ్మా, జాగ్రత్త అందరు చదవండి అమ్మా. ఆ శాపం ఎలాంటిదో మనం అందరికి తెలియజేయాలి. 31 వచనము చదవండి, సౌండ్ పెడతాం. ఆలకించుము, రాగల దినములలో నీ బలమును నీ పితరుని ఇంట బలమును నేను తక్కువ చేతును, నీ ఇంట ముసలవాడు ఒక్కడును లేకపోవును. శాపం వచ్చింది. దేవుడు ప్రత్యక్షమయ్యాడు ఏలీతో, ఏలీ నీ కుమారులు దుర్మార్గులు కదా, కానీ నేను చెబుతున్నా, ఇక నుండి నీ వంశములో యవనస్తుడు ఉండడు, ముసలవాడు ఉండడు. అంటే యవ్వన కాలములోనే నీ వంశము చచ్చిపోతాది బిడ్డా. అంత భయంకరమైన శాపం వచ్చింది ఏలీ సంతానికి. ఏమంటున్నాడు ఇక్కడ? నీ ఇంట ముసలివాడు ఒక్కడును లేకపోవును, యెహోవా ఇశ్రాయేలీయులకు చేయదలిచిన మేలు విషయములో నా నివాస స్థలమునకు అపాయము కలుగుగా నీవు చూతువు, ఎప్పటికీ నీ ఇంట ముసలివాడు ఉండడు. ఏలీ, నీ కుమారులు శాపం చేశారు కదా, నీ కుమారులు పాపం చేశారు కదా, నీ కుమారులు వ్యభిచారం చేశారు కదా, నేను చెబుతున్నా విను, నీ వంశములో ముసలవాడు ఉండడు. యవ్వన కాలమందే నీ వంశంలో పుట్టిన వారందరూ చచ్చిపోతారు. సో ఏలీ భయపడ్డాడు, దేవా ఇది ఎలాగ దేవా, యవ్వన కాలములోనే నీ వంశంలో వచ్చిన నీ పిల్ల పిల్ల తరతరాలు యవ్వన కాలములోనే చచ్చిపోతారు, నీ వంశంలో ఇక ముసలవాడు ఉండడు. అంటే 20-25 లోపల చచ్చిపోతారు.
It's finally time for you to own a flip phone under 50,000 rupees.
Motorola Razr 50.
ఎందుకు వచ్చింది శాపం? ఏలీ కుమారులు తప్పు చేశారు. ఆ ఏలీ కుమారులు వ్యభిచారం చేశారు, దుర్మార్గులయ్యారు. కాబట్టి దేవుడు ఏలీ యొక్క వంశానికి శాపం వచ్చింది. వీళ్ళు ఎవరు కన్నది? పాపం కన్నది. ఏలీ కుమారు దుర్మార్గులు చచ్చిపోయారు. మరలా అలాగే కిందికి రండమ్మా, చెప్తాను మరలా. 31 చదవనమ్మా. 31, నా బలిపీఠం నొద్ద, 33, నా బలిపీఠం నొద్ద ఎవడును ఉండకుండా నేను అందరిని నశింపజేయక విడుచుచు వాడను గనుక అది నీ కనులకు క్షీణించుటకు నీవు దుఃఖము చేత క్షయమగుడు సాధనమగును. నీ సంతానపు వారందరూ వయం కాలమందు మరణమవుదురు అంటాడు దేవుడు ఇక్కడ. ఏలీ, యవ్వన కాలములోనే నీ కుమారులు కానీ, నీ మనుమంగలు కానీ, నీ సంతానం, నీ గర్భములో వచ్చే సంతానం అంతా యవ్వన కాలంలోనే చనిపోతారు అంటాడు దేవుడమ్మా. దేవుడు ఒక కుటుంబానికి శాపం ఇస్తే చాలా భయంకరంగా ఉంటుంది. ఆ శాపము మన కుటుంబానికి మనకు రాకోకూడదంటే దేవుని వాక్యం అందు భయము భక్తి కలిగి బ్రతకాలి. అలాగే దేవుని వాక్య ప్రకారం బతికినప్పుడు దేవుని యొక్క శాపము మన ఇంటి మీదకి రాదు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, సరే ఆలోచిస్తామండి. ఏలీ కుమారులను ఎలా కన్నది? పాపము కన్నది. వారి పాపము పరిపక్వమై మరణము కనును అని మనం చదివాము కదా యాకోబు పత్రికలో. ఆ దుర్మార్గులకు పాపం పండింది, పాపం కన్నది. పాపము కన్నది గనుకనే వారికి మరణం వచ్చింది. ఆ మరణం తరతరాలు వచ్చింది. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని వాక్యం బోధిస్తుంది, పాపం చేయు ప్రతివాడు పాపానికి దాసుడు అంటుంది బైబిల్. ఈ పాపము ప్రతి మానవుని వెంటాడుతుంది. మనం ఇన్ని వాక్యాలు వింటున్నాము, ఇంకా మనలో పాపం ఉందా? ఇంకా మనలో పాపం ఉందా? పాపాన్ని విడిచిపెట్టాలి. పాపాన్ని విడిచిపెడితేనే దేవునికి రుణస్థం అయిపోతాం. శాపం వస్తుంది. మరొకరు చదువుకుందాం, మరొకరిని వాళ్ళు ఏం కన్న